Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి pesarattu అండి. ఈజీగా బిగినర్స్ కూడా ఎలా చేయాలో ఈజీ వేలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్ ఒక జార్ తీసుకోండి, అందులోకి అల్లం ముక్కలు తీసుకోండి అండ్ ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఈ స్పూన్తో ఒక స్పూన్ అండ్ హాఫ్ జీలకర్ర వేసుకోండి, కొద్దిగా ఉల్లిపాయలు కూడా వేసుకోండి. అండ్ ఇప్పుడు రాత్రంతా నానబెట్టుకున్న పెసర్లు ఉంటాయి కదా, అవి నానబెట్టుకొని ఇలా వేసుకోండి. మీకు మొలకలు వచ్చినా కూడా పర్లేదు, pesarattu అనేది పర్ఫెక్ట్గానే వస్తుంది. సో ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మంచిగా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా వేసుకోండి, సో that మనకి pesarattu అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మంచిగా మిక్సీ పట్టేసుకోండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా పట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని పట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం వేయించిన పల్లీలు నేను ఇక్కడ పొట్టు తీసినవి వాడుతున్నాను, ఎందుకంటే ఇది మనం తాలింపు పెట్టాం కాబట్టి. కొద్దిగా ఆయిల్ వేయకుండా వేయించిన పచ్చిమిరపకాయలు, ఈ కప్తో ఒక కప్ ఆఫ్ కొబ్బరి, ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, తగినంత ఉప్పు అండ్ తగినన్ని వాటర్ కూడా వేసి మంచిగా మెత్తని పేస్ట్లా చేయండి. ఇంకా దీనికి తాలింపు అవసరం లేదండి, ఎందుకంటే దాని టేస్ట్ అనేది అంత మధురంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అసలు తాలింపు పెట్టినా కూడా ఇంత టేస్ట్ ఉండదేమో, అంత బాగుంటుంది ఆ చట్నీ. సో ఇప్పుడు మనం pesarattu కోసం ప్యాన్ పెట్టేసుకొని దోశలు వేసేసుకుందాం. ఇక్కడ చూసారు కదా, అండ్ దోశలు ఎవరెవరికి వేయరాదో ఒక్కసారి దోశ కన్నా pesarattu ఫస్ట్ ట్రై చేసి చూడండి, మీకు ఈజీగా దోశలు వేయొస్తుంది. ఎందుకంటే pesarattu వేయడం అంత ఈజీ. అండ్ చాలామంది ఏంటంటే నాన్ స్టిక్ వాటి మీద కూడా దోశలు సరిగ్గా రావట్లేదు అనేసి అంటుంటారు కదా. సో అప్పుడు ఏం చేస్తారంటే దోశ వేసే కన్నా ముందు కొద్దిగా ఆయిల్ వేయండి, అందులో ఒక చిన్న ఆనియన్ కట్ చేసేసి వేయండి. కంప్లీట్గా బ్లాక్ అయ్యేంత వరకు, అంటే బ్రౌన్ కలర్ కన్నా ఎక్కువ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించండి ఆనియన్స్ని. వేయించి అప్పుడు తీసి ఇంకా డస్ట్బిన్లో వేసేయండి. అప్పుడు కొన్ని వాటర్ వేసేసి కాటన్ క్లాత్తో అయినా లేదా టిష్యూ పేపర్తో అయినా తుడిచేసుకోండి. ఇంకా మీకు దోశ pesarattu అంటుకోమన్నా కూడా అంటుకోదు, దోశలకైనా పెసరట్టుకైనా దేనికైనా కూడా. అండ్ అట్లు ఇవన్నీ వేసుకుంటారు కదా, దేనికైనా కూడా యూజ్ అవుతుంది. తొందరగా ఈజీగా వచ్చేస్తుంది pesarattu, దోశ, అట్లు ఏవైనా సరే. అండ్ రిమైనింగ్ దోశలన్నీ కూడా ఇలానే వేసుకోవాలి.
అండ్ ఈ pesarattu వచ్చేసి పెసర్లతో చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకి దోశలు ఇట్లాంటివి పెట్టే బదులు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా డిన్నర్, లంచ్ దేనికైనా కూడా ఈ pesarattu తినొచ్చు, హెల్త్కి చాలా చాలా మంచిది. అండ్ ఇక్కడ నేను ఆయిల్ వేస్తున్నాను, బట్ ఈ pesarattu ఆయిల్ లేకుండా కూడా చేయొచ్చు. అండ్ మీ డైటింగ్కి కూడా యూజ్ అవుతుంది ఆయిల్ లేకుండా చేస్తే, ఎందుకంటే మనం చట్నీలో కూడా ఆయిల్ వేయలేదు అండ్ దో ఈ దోశలో కూడా ఆయిల్ వేయకుండా చేసినా కూడా మనకి దోశ అనేది పర్ఫెక్ట్గానే వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, ఎమ్మి ఎమ్మి ఉన్నాయి కదా. సో రిమైనింగ్ దోశలన్నీ కూడా ఇట్లనే వేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని ఆనియన్స్ వేసుకున్నాను అండ్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్కి బదులు మీరు నెయ్యి కూడా వాడచ్చు. అండ్ ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర అండ్ కొంతమంది అల్లం తరుగు కూడా వేసుకుంటారు కదా, నచ్చితే అది కూడా వేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. బట్ నేను ఓన్లీ ఆనియన్స్ అండ్ ఆయిల్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా దోశలు ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి ఫర్మెంటేషన్ ఇట్లా ఏం అవసరం లేదు, నైట్ నానబెట్టేసుకుని పొద్దున మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి దోశలు అనేవి రెడీ అయిపోతాయి. ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో చూస్తున్నారు కదా. సో మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ చేసేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది. ఇంతే అండి, చాలా చాలా సింపుల్. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంతే అండి, ఇంకా సర్వ్ చేసుకోవడమే. నచ్చిందా మీకు ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన శ్రీవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching.